బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మరోసారి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. పశ్చిమ బెంగాల్లోని గంగానది పరిసరాల్లో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాలు, రాయలసీమలో రాబోయే మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఉత్తర కోస్తాలో ఆదివారం, సోమవారం చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి. మంగళవారం మాత్రం కొన్ని చోట్ల మాత్రమే జల్లులు కనిపించవచ్చు. దక్షిణ కోస్తాలో ఆదివారం వర్షాల ప్రభావం ఎక్కువగా ఉండగా సోమ, మంగళవారాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తడిపే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో మూడు రోజులు వర్షాలు కురవచ్చని అంచనా. ఈ వర్షాలు వ్యవసాయానికి కొంత ఊరట ఇస్తాయని రైతులు భావిస్తున్న ఆకస్మిక ఉరుములు, గాలులు ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.